బీజేపీలో భాగమైన వారొకరు, బీజేపీని బలపరిచే వారొకరు, ఇద్దరు ప్రముఖ మాజీ ఐఏఎస్ అధికారుల అభిప్రాయాలు, ఐవైఆర్ డాక్టర్ జయప్రకాష్ నారాయణ వీళ్ళ అభిప్రాయాల మీద లేదా ఆయన అభిప్రాయాల మీద ఈయన అభిప్రాయాలు చెప్పారు కాబట్టి ఈ రెండింటి మీద కూడా నా వ్యాఖ్యానం చేస్తున్నాను. ఇంతకుముందు నేను కుల సమస్య మీద చెప్పాను. ఇంకో రెండు అంశాలు ఉన్నాయి ముఖ్యంగా. ఈ రెండిట్లో ఒక విషయంలో ఐవైఆర్ చెప్పిన దాంతో ఏకీభవించవచ్చు, ఇంకో దాంట్లో మటుకు ఆయన చెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలతో మాత్రం కుదిరే పని కాదు. మనోభావాలు కాదు, భౌతిక అవసరాలు. మొదటిది మెగా వర్జిన్ సిటీస్. అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ఒక నవీన మహానగరం, నవీన మహానగరం అండర్లైన్ చేసుకోండి, ఎగ్జిస్టింగ్ సిటీ కాదు, వర్జిన్ మెగా సిటీ అన్నది అవసరమన్న అభిప్రాయాన్ని జేపీ వెలిబుచ్చారు. కానీ అదేమీ వాస్తవికంగా కనిపించదు అని ఐవైఆర్ అన్నారు. అది నూటికి నూరు రూపాయలు నిజమే. నిజానికి నేను రెండు వేల పద్దెనిమిదో పదిహేడు అనుకుంటాను ఐవైఆర్ను చాలా వివరంగా ఇంటర్వ్యూ చేశాను. అది ఆ రోజుల్లో బాగా పాపులర్ అయింది, కావాలని చూడొచ్చు ఇప్పటికి కూడా యూట్యూబ్లో. అప్పుడే అమరావతి నిర్మాణం ఇంకా పునాదులు పడతాయి అనుకుంటున్నది, అక్కడే ఆగింది అనుకున్న తర్వాత దాని గురించి మేము మాట్లాడినప్పుడు నిజానికి ప్రధాన చీఫ్ సెక్రటరీగా ఐవైఆర్ ఆ కమిటీలో కూడా ఉండి ఉండాలి. వాళ్లకు ఆసక్తి లేదు, నాకు ఆసక్తి లేదు, నేను పెద్దగా చేయలేదని ఆయన అన్నారు. ఇప్పటికి ఇంకా ఆయన బీజేపీలో చేరినట్లేరు, తర్వాత చేరారు, మాట్లాడారు. నిజంగా చెప్పాలంటే ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు ఆయన్ను అభిమానించేవాళ్ళు, లేకపోతే ఆయన మీద క్రేజ్ ఉన్నవాళ్ళు, ఆయన చాలా డ్రీమ్ సిటీ కట్టాలనుకున్నాడు అనేదాన్ని ఎక్కువ చెప్తుంటారు. అమరావతి నుంచి రాజధానిని మూడు రాజధానులు చేసి ప్రతిష్టంభన సృష్టించడం చాలా తప్పు, పొరపాటు, నష్టం. వికేంద్రీకరణ వేరు, విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా మరింత విస్తరించడం వేరు, రాయలసీమ ప్రాంతంలో కూడా ఏదైనా చేయటం వేరు. కానీ దానికోసం ఉన్న ఒక రాజధాని అంటూ ఉండాలన్న దాన్ని వికేంద్రీకరణ పేరుతో మూడు అని చెప్పి చివరికి ఒకదానికి కూడా ఠికానా లేకుండా పోయిన పరిస్థితిలో ఇప్పుడు మనం ఉన్నాం. ఈ అనుభవం నుంచి నేర్చుకోవాల్సిందంటే, ఇప్పుడంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని ఏమి అనకపోవచ్చు, కానీ రాజధాని నిర్మించుకోవడానికి సహాయపడాల్సిన బాధ్యత ఉన్న మోదీ ప్రభుత్వం ఆ పాత్ర నిర్వహించలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు అనుకున్న ప్రకారం అది నడవలేదు. పైగా మోదీ వచ్చి మట్టి నీళ్ళు ఇవ్వటం అది ఇంకా మళ్ళీ చాలాసార్లు చెప్పుకున్నది. కానీ చాలాసార్లు చంద్రబాబు చెప్పుకోవడానికి మొహం సంకోచించేది, ఆయన అనుయాయులు కూడా చెప్పంది ఏంటంటే సింగపూర్ నుంచి చాలా సహాయం వస్తుందని ఆయన ఆశించారు. అలాగే సైబర్ సిటీలో ఏ విధంగా అయితే కొంతమంది భూములు తీసుకోవటము, ఇతరులకు ఇచ్చేసేయటము ఇవన్నీ జరిగితే అక్కడ చాలా సంపద సృష్టించడం అంటుంటారు కదా ఆయన. కానీ హైదరాబాదు బేస్ చేసుకొని సైబరాబాద్ నిర్మించబడింది. ఈ ప్రాథమిక సత్యాన్ని ఎవరు కాదనలేరు. అమరావతి అనేది విజయవాడను గుంటూరును బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు తలపెట్టలేదు. తలపెట్టి ఉంటే వేరుగా ఉండేది. ఆయన రెండింటికి దూరంగా ఇరవై తొమ్మిది గ్రామాలు తీసుకొని అక్కడ భూములు తీసుకొని అవన్నీ కూడా చేయాలనుకున్నారు, చేయలేకపోయారు. ఇంకా ఇంకా అది దాంట్లోనే ఉంది. ఆ భూములు అమ్మితేనే రెండు లక్షల కోట్లు వస్తే ఇవన్నీ కూడా ఊకదంపుడు కార్యక్రమాలు. అదేం జరగలేదు. జరిగే అవకాశం ఏముంటే ఇంతకాలం ఎందుకు ఉండేది? చివరిలో ఆయనే బాండ్లు పెట్టి డబ్బులు తెచ్చుకునే అవసరం ఎందుకు ఏర్పడేది? నిజంగా రెండు లక్షల కోట్లు వస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని వదులుకుంటాడా? ముందు ఆయనే చేసేవాడు అప్పుడు ఆ పని. కాబట్టి ఐవైఆర్ దాన్ని సూటిగా ఖండించారంటే అది డిఫర్, అది అదంతా నిజం కాదు, జరగదు అని ఆయన చెప్పిన మాట వాస్తవం. పైగా ఆ సమయంలో ఆయన అక్కడ కీలక పదవిలో ఉన్నారనేది కూడా మనం గుర్తుపెట్టుకుంటే అనుభవంతో చెప్తున్నారని కూడా భావించాలి. సరే, దాన్ని గ్రాఫిక్స్ అన్నారా, లేకపోతే నేను ఒక దశలో భ్రమరావతి అన్నాను. నేను చంద్రబాబు భ్రమణ గురించి చెప్పాను. రైతులను భూములు ఇచ్చిన వాళ్ళని నేను ఎప్పుడూ కించపరచలేదు. వాళ్ళ ఉద్యమాన్ని నేను ఎప్పుడు గౌరవించాను. టీవీలో వైసీపీ వాళ్ళతో పోటాడాను నేను, పెయిడ్ ఆర్టిస్టులు అంటే. దాంట్లో రెండో కోణం కూడా ఉంది. ఇప్పుడు జడ శ్రావణ్ కుమార్ లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఆ ఆగిపోవడంలో చంద్రబాబు నాయుడు యొక్క అవాస్తవికమైన అంచనాలు కూడా ఉన్నాయి. ఆయన ఎందుకు పూర్తి చేయలేదని చెప్తున్నారు, అందులో వాస్తవం ఉంది. ఇంత అయిన తర్వాత జయప్రకాష్ లాంటి విజ్ఞాని, చదువుకున్న బాగా పరిజ్ఞానం అవగాహన ఉన్న వ్యక్తి, అధికార వ్యవస్థలో భాగం పంచుకున్న వ్యక్తి వచ్చి వెర్జిన్ మెగా సిటీ అవసరమని చెప్తున్నారంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. దాంతో ఐవైఆర్ ఏకీభవించకపోవటం సరైందే. అలా అని అమరావతి నుంచి రాజధానికి తీసేయాలి లేకపోతే అమరావతిని అభివృద్ధి చేయకూడదని ఏం చెప్పట్లేదు. వాస్తవిక ప్రాతిపదిక మీద నేను ఎప్పుడు ప్లాన్ ఏ చంద్రబాబు అనుకున్నారా, జరగలేదు. ప్లాన్ బి ప్రకారం జగన్ కూడా పూర్తి చేయలేదు, నేను ఎప్పుడు చెప్పాను. ఇప్పుడు ఈ ఎన్నికలు అయిన తర్వాత అయినా కానీ ప్లాన్ సి ఒకటి తీసుకోవాలి, అమరావతి పూర్తి చేయాలి. అంతేగాని మహానగరాలు ఉండవు, వాటంతకవి స్వాభావికంగా, చారిత్రకంగా, వ్యాపార పరంగా, రవాణా పరంగా అభివృద్ధి చెందిన సాంకేతికంగా అలా పెరిగినవే. కానీ ఆధునిక కాలంలో బాగా ప్రపంచమంతా చెప్పుకునేది ఇదే మహానగరం అంటే ఆ ఈ మహానగరం ఒక న్యూయార్క్ లాగా, ఒక వాషింగ్టన్, ఒక టోక్యో లాగా, ఒక బీజింగ్ లాగా, ఒక ఢిల్లీ బొంబాయి లాగా, లేకపోతే హైదరాబాద్ బెంగళూరు లాగా ఇవి ఉండవు. వీటి వీటి క్యారెక్టర్ వేరు. నేను ఇదివరకే అమరావతి మీద రాసిన పుస్తకంలో చెప్పాను, డెత్ ఆఫ్ సిటీస్ అని టైమ్స్ ఒక పెద్ద కవర్ స్టోరీ రాసింది, డెత్ ఆఫ్ సిటీస్ దాని పేరు. అసలు మెగా సిటీస్ అనే కాన్సెప్ట్ అవుట్డేటెడ్ అయిపోయింది, దూరం తగ్గిపోయింది. ఎప్పుడు when death of distance, death of time అని ఇలాంటివి వచ్చాయి కదా, డెత్ అవి లేకుండా పోయాయని. అప్పుడు డెత్ ఆఫ్ సిటీస్ కూడా దాన్ని అనుసరించి వచ్చేసింది. అందులోనూ పారిశ్రామిక పెట్టుబడులకు అంతగా అవకాశం లేని సాంకేతిక రాజధాని కానీ అమరావతి లాంటిది మేము కట్టాం కాబట్టి మీరు వచ్చి పెట్టండి లక్షల కోట్లు, ఎవరు పెడతారు? ఐవైఆర్ ఒక మంచి మాట అన్నాడు, భూమి అమ్మితే లక్ష కోట్లు ఇది అంతా కూడా జరగదండి, అమ్మనంత వరకు అది అలా కనిపిస్తుంది, ఒకసారి మీరు బేరం పెట్టండి అన్నీ మారిపోతాయి. ఇంచుమించు ఈ పదాలు ఇవే కాకపోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా రాజధాని అక్కడ ఉండాలి, వాస్తవికంగా దాన్ని కట్టుకోవాలి. అదే సమయంలో అర్బన్ లివింగ్ సిటీస్, కొంచెం మంచి నగరాలు ఉండడానికి నివాసయోగ్యంగాను అభివృద్ధికరంగాను ఉపాధి కల్పన ఉత్పత్తి వీటికి అనుగుణంగా ఉండాలని ఆయన చెప్పిన మాట నిజం. నిజానికి ఈ విషయంలో కూడా జేపీ చెప్పిన మెగా విర్జిన్ సిటీస్ అనేది అవసరం లేని విషయం, అది సాధ్యం కూడా కాదు, ఎవరైనా కానీ దాన్ని చేయలేరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి కేంద్రం సాయం చేసిందని చెప్తున్నాడు ఆయన. అమరావతికి చేసినా మేము పూర్తి చేయలేకపోయాడు జగన్ అని. నిజానికి తనే పూర్తి చేయలేదు. రెండవది కేంద్రం చేసిన సహాయం కూడా ఏదో పదిహేను వందల కోట్లు ఎంత, కాబట్టి అది అయిపోయింది. ఇంకా ఇంకా లాస్ట్ దాంట్లో మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ప్రత్యేక హోదాకు ప్రత్యామ్నాయంగా ఒక డెబ్భై ఐదు వేల కోట్లు ఎనభై వేల కోట్లు రావాలి అని పవన్ కళ్యాణ్ వేసిన రౌండ్ టేబుల్లో జయప్రకాష్ నారాయణ్ దానికి సమన్వయకర్తగా ఉండి ఒక లెక్క వేశారు. ఐవైఆర్ కృష్ణరావు దాంతో డిఫర్ అవుతారు, దాన్ని మనం ఐవైఆర్తో ఏకీభవించలేము. ఏపీతో కూడా, జేపీ కూడా దానికేం ప్రాధాన్యత ఇవ్వట్లేదు కదా. పవన్ కళ్యాణ్ ఆయన జరిపిన సభ హడావుడి దాంట్లో పాలు పంచుకోవడానికి జేపీ చేశారు తప్ప, నిజానికి ఆయన చెప్పిన దాంట్లో ఉదాహరణకు ఎన్డీఏ మోదీ చంద్రబాబు అభివృద్ధికి మారుపేర్లు, లేకపోతే అభివృద్ధి అవుతుంది కాబట్టి బలపరుస్తున్నానని అన్నప్పుడు అందులో ఈ ప్రత్యేక హోదా అనేది కీలక అంశంగా లేదు. ఉంటే వేరుగా ఉండేది, అప్పుడు విమర్శ ఉండేది కదా. అప్పుడు ఎందుకు ఇవ్వలేదు, ఇవ్వని వాళ్ళని ఎలా బలపరుస్తున్నావు అని ప్రశ్నలు వస్తాయని ఆయనకు తెలుసు, అందుకని అటు ఇటు తిప్పి చెప్తాడు. కొంతమంది అంటారు ఏం వాళ్ళ వల్ల ఏం ఓట్లు రావు కదా, మీరు ఎందుకు ఇంతసేపు చెప్తారని. ఏదో పేరుతో ఆ విషయం చర్చించుకోవాలి కాబట్టి చర్చించటమే.
కాబట్టి అప్పుడు జేపీ ఆ మాత్రం లెక్కేసి ఏదో సుమారు డెబ్బై వేలు ఎనభై వేల కోట్లు అని ఆయన చెప్పిన దాంతో కూడా ఐవైఆర్ కృష్ణారావు ఏకీభవించలేదు. ఇప్పుడు కాదు, ఇది కూడా నాతో ఐదేళ్ల కింద చేసిన ఇంటర్వ్యూలో కూడా ఆయన ఏకీభవించలేదు. ఆయన మాత్రమే కాదు, అజయ్ కల్లం ఈయన తర్వాత చాలా స్వల్పకాలం, నెలలో రెండు నెలలు మాత్రమే ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు ఆయన చంద్రబాబు హయాంలో. జగన్ ప్రభుత్వం వచ్చాక జగన్కు ప్రత్యేక సలహాదారుగా కూడా ఉన్నారు. అజయ్ కల్లం కూడా ఏకీభవించలేదు. తమాషా అంటే అజయ్ కల్లం, ఐవైఆర్ ఇద్దరు కూడా విభజన సమయంలో లోటును పెంచి చూపించారు అనే ఒక అంచనా వాళ్ళు సూటిగా చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ ఉద్దేశం అదే. బహుశా అదే అభిప్రాయం ఇప్పటికీ ఐవైఆర్కు ఉన్నట్టుగా ఉంది. కానీ ఒక విభజిత రాష్ట్రం, వ్యవసాయ ప్రధానమైన రాష్ట్రం అభివృద్ధికి ప్రత్యేక హోదా చాలా అవసరము, దాని కింద వచ్చే నిధులు చాలా అవసరమన్న అంశాన్ని ఎందుకు ఆమోదించట్లేదో నాకు తెలియదు. అది పొరపాటు ఆ విషయంలో. అయితే జేపీ కూడా దాన్ని స్ట్రెస్ చేస్తున్నారు, ఒక పరిధి మించి చేయరు. ఎందుకంటే ఆయన కూడా బీజేపీని, మోదీని బలపరుస్తున్నారు. ఈయనేమో అచ్చంగా పార్టీలోనే ఉన్నప్పుడు ఏకీభవించడం జరగదు. కాకపోతే పవన్ కళ్యాణ్ హయాంలో ఆయన లెక్క అయితే వేశారన్నది మటుకు నిజం. ఇలా బీజేపీ పరిధిలోనే పరిభ్రమిస్తున్న వాళ్ళ వాళ్ళ హక్కు అండి, నేను దాన్ని ఏం కాదంటలేదు, అది కూడా చెప్తున్నా. నేను ఊరికే వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందన్న దానికి ఈ మాట వాడుతున్నాను. వాళ్ళిద్దరూ కూడా ఈ మూడు నాలుగు విషయాలు తీసుకున్నప్పుడు ఇంతగా విభేదించటం అన్నది ఆసక్తి కలిగించేదైతే ఆంధ్రప్రదేశ్ తదుపరి అభివృద్ధికి లేదా మరింత అభివృద్ధికి, ప్రజలకు ఉపాధి ఉత్పత్తి, ఆర్థిక పుష్టి కలిగించడానికి ఏం చేయాలి అన్నది ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అంశాలు. సనాతన ధర్మాన్ని మటుకు ఆ అంశం జోలికి ఐవైఆర్ పోరు, జేపీ కూడా పోలేదు. నేను విడిగా కామెంట్స్ చేశా కాబట్టి నేను ఇప్పుడు చేయట్లేదు. కానీ మరి ఇంత క్రిటికల్గా మాట్లాడిన ఐవైఆర్ ఈ బీజేపీ చెప్పే సనాతన ధర్మం, త్రిపురనేని రామస్వామి లాంటి వాళ్ళు చెప్పిన తిరుగుబాటు తత్వం ఎలా కుదురుతాయో, అందులో ఉన్న వైరుధ్యం ఏంటో చెప్పకపోవటం మటుకు మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయన బీజేపీ ప్రముఖుడు కూడా.